Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ two hundred feet road facing venture అనమాట, కందుకూరు జంక్షన్ దగ్గర ఫ్యూచర్ సిటీలో. సో ఎక్కడైతే మనం Amazon data centre, skill university, తర్వాత ఇవే మనం ఏదైతే మొత్తం హెల్త్ సిటీ, స్పోర్ట్స్ సిటీ ఇవన్నీ తెలంగాణ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుందో, ముప్పై మూడు నలభై ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ కట్టాలని చూస్తున్నారో, అదే ఫ్యూచర్ సిటీలో ముప్పై మూడు ఎకరాల H M D A and RERA approved venture అనమాట మనకి ఈరోజు లాంచ్ అయిపోతుంది ఇక్కడ. సో క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. సో ఇవాళ లాంచింగ్ ఉంది. అందరూ కూడా చాలామంది అంటే చాలామంది వచ్చారు ఈ ప్రాజెక్ట్ చూడడానికి. చూడండి, ఈ మన ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది, సీసీ రోడ్లు ఉంటాయి, మొత్తము పార్క్స్ ఉంటాయి, క్లబ్ హౌస్ ఉంటుంది. ఊహించని విధంగా డెవలప్మెంట్ ఊహించని విధంగా అయితే డెవలప్మెంట్ అయితే చేయబోతున్నారు. సో మొత్తం కూడా ఇది వచ్చేసి మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడి నుంచి మనకు శ్రీశైలం అంటే కందుకూరు జంక్షన్ వచ్చేసి మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ అమెజాన్ డేటా సెంటర్ కానీ, స్కిల్ యూనివర్సిటీ కానీ ఇవన్నీ కూడా జస్ట్ ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక మూడు నిమిషాల్లో రీచ్ అయిపోవచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే మనకు ఓఆర్ఆర్ తుక్కు కూడా వచ్చేసి ఇక్కడి నుంచి జస్ట్ ఒక పదహారు కిలోమీటర్లు ఉంటుంది. ఎయిర్పోర్ట్కి అయితే ఒక ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అలానే ఫ్యాబ్ సిటీ కానీ, కొంగర్సిల్ కొంగర్ కలాను, ఫాక్స్కాన్ కంపెనీ, రంగారెడ్డి కలెక్టరేటు, వీటన్నిటికి కూడా మనకేంటంటే చాలా అంటే చాలా దగ్గరలో మనం ట్వంటీ మినిట్స్లోనే మనం అయితే వాటికి రీచ్ అయిపోవచ్చు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఏదైతే మనకు రావిర్యాల కొంగరకలాన్ నుంచి ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేస్తున్నారో త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు, దానికైతే ఈ వెంచర్ చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. ఆ రోడ్డు కానీ అయిపోతే ఖచ్చితంగా ఇక్కడి నుంచి మనకు మంచి ట్రాన్స్పోర్టేషన్ అనేది పెరుగుతుంది. సో ఇంకా ఈ చుట్టుపక్కల ఈ two hundred feet green field రోడ్డుకి అయితే ఒక్క వెంచర్ కూడా లేదండి. ఇదే ఇదే మొదటి వెంచరు. పక్కనే విలేజ్ కూడా ఉంటుంది. సో కందుకూరు. సో ఇదేంటంటే మొత్తంగా చెప్పుకోవాలంటే నంబర్ వన్ ప్రాజెక్టు. సో ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి ప్లాట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. Thank you.